Telangana ఉద్యమంలో జరిగిన బలిదానాలను కాంగ్రెస్ పార్టీ మరోసారి దారుణంగా అవమానించింది. సారీ అన్న ఒక్క మాటతో అమరుల ఆత్మలు ఘోషించేలా చేసింది. telangana ఉద్యమంతో ఆటలాడిన నాటి కేంద్ర మంత్రి, కాంగ్రెస్ నేత p chidambaram మరోసారి telangana అమరుల త్యాగాలను పూచిక పుల్లల్లా తీసిపడేశారు. బలిదానాలకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించదని తేల్చిపడేశారు. ప్రజా ఉద్యమాల్లో ప్రజల మరణాలు సహజమని తేలిగ్గా చెప్పేశారు. ఆత్మహత్య అనేది దురదృష్టకర ఘటన. ప్రజా ఉద్యమంలో కొంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు, అందుకు సారీ. కానీ ఆ ఆత్మహత్యలకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించదు అని chidambaram ప్రకటించారు. నిజానికి telangana ఉద్యమంలో వందల మంది telangana బిడ్డల ఆత్మహత్యలకు ఈ chidambaram కారకుడు. 2009లో telangana ఏర్పాటు ప్రకటన చేసి అంతలోనే సమైక్యవాదుల లాబీయింగుకు భయపడి వెనక్కి తీసుకున్నారు. ఈ రెండు ప్రకటనలు చేసింది chidambaram. ఆయన ప్రకటన వల్లనే నిర్వేదంలోకి వెళ్లిన అనేక మంది telangana ఉద్యమకారులు బలవన్మరణాలకు పాల్పడ్డారు. ఆ బలిదానాలపై కనీస విచారం వ్యక్తం చేయకుండా సారీ అన్న ఒక్క మాటతో తేల్చిపడేశారు chidambaram.